ప్రచారం కాలే నువ్వు అంటావు.
ఇక్కడ నిలబడి. తమ్ముడున్నాడా?
మానేసిన చెప్పిందా మాకు?
అంతే అడుగు చెప్తుంది.
బావ బావకి విడాకులు ఇచ్చి పోయినా అని చెప్తుందిరా.
తింటావా? ఇటురా, ఇటు ఇటు సైడ్ రండి, తినేటోళ్ళందరూ ఇటు సైడ్ రండి. ఫోన్పే చేస్తారా?
అయిపోయింది తమ్ముడు, నీది నీది ఎంత అయింది? ఫోన్పే అయిందా నీది? చిన్న
తమ్ముంది రెండు వందల ఇరవై రూపాయలు.
అయ్యింది అయింది.
చికెన్ లివర్ అక్క ఇది. ఇది ప్రియా నాకు కొంచెం కట్టి
ఇక తమ్ముడు
ఇప్పుడు కాదు కట్టు.
ఇక
రెండు వందల ఇరవై రూపాయలు.
ఇక
చిన్న తమ్ముడు, అగో ఎర్ర తమ్ముడు,
రెండు వందల ఇరవై రూపాయలు అయింది.
ఫోన్పే చేసినావా? ఓకే, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఇక్కడ వన్ ట్వంటీ చేశాడు భయ్యా
ఏ భయ్యా?
అరే నీకేదిరా?
ఓకే.
అయ్యే
చికెన్ లివర్ కట్టు.
ఇదే షేర్వా, అవి మొత్తం అయిపోయినాయి.
నీకు
ఏది చెప్పారా మీరు ఆల్రెడీ?
అట్లా కాదు సార్, చాలా
నాన్ వెజ్ ఉంటే నాన్
పప్పన్నం అంట టూ ప్లేట్స్ పార్సల్.
తీస్తా, తీసేస్తా.
వెజ్, లేకపోతే వెజ్ ఇచ్చే దాంట్లో ఉన్నది.
రైసులు కట్టండి.
రెండు రైస్ కట్టు వాళ్ళకి ఇచ్చేదా?
ఎవరు తీసుకున్నారు అన్నా?
పప్ప
వాటర్ బాటిల్ ఎవరు తీసుకుంటారు?
అక్క
వాటర్ బాటిల్ తీసుకున్నాడు గైనా చూసుకోండి ఒకసారి. ఏమే ఎందుకు జైలుకేస్తారు? నేను ఏం తప్పు చేస్తున్నా? అన్నం వండుతున్నా, అమ్ముతున్నా. జ ఏమిటి అభియా? చూసిన పో.
రెండు
ఏమో మేమలో చూసే నేర్చుకుంటానా. అమ్మ చిక్ బోట్ ఏమో చిక్కగా, మీరేమో బోటి షేర్వా అంటాండ్రు.
నేను హండ్రెడ్ ఇచ్చిన నీ సారు.
ఎవరు? ఏ సార్? ఇచ్చారు ఇచ్చారు.
కర్రీస్ ఏమున్నాయి?
ఒక్కళ్ళే తిన్నారా?
ఆయన రాలే.
ఓకే ఓకే,
గోబీ, పప్పు, సాంబార్, పెరుగు అంతే.
ఇస్తాను మేడం, ఇస్తాను. మీరు పార్సల్ అయిపోగానే ఇస్తాను నేను.
అరే రైస్ ఉందా? రైస్
ఫుల్ ఇంకోటి
ఇక్కడ బండి ఎందుకు ఆపిండ్రు అన్నా? కొంచెం జాగండి ప్లీజ్, కొంచెం జరగండి. మాకు
ఏ చాలా ఓవర్ కనిపిస్తుంది ఇక్కడ అంతా. ఇటు సైడ్ లోపలికి రానా అటున్నట్టు.
వీడియోలు అట్నే కనబడతాయి, ఇక చచ్చిపోతా నేను.
ఆడ ఇంకో టెంట్ ఉంది కదా, అటు సైడ్ వెళ్ళండి.
పొద్దున్నే
కంప్లైంట్ చేస్తా జరా.
ట్రాఫిక్ అయిన వార్నింగ్, ఎగ్ ఉన్నది.
పాపడు పాపడు ఎక్కడ ఉంది?
ఇక్కడ
మేడం అయిందా?
రెండు రైస్
One twenty one twenty
బోటి బోటి ఎంత? బోటి ఎంత అంటే బోటి
one twenty one twenty. నేను నాన్ వెజ్ ఏదైనా వన్ ట్వంటీ. తలకాయ కూర అయినా, మటన్ లివర్ అయినా, బోటి అయినా, చికెన్ అయినా, ఏదైనా వన్ ట్వంటీ. తీసుకో చిన్న. వాళ్ళు వెళ్ళిపోతున్నారు దెబ్బకు.
పెట్టా మరి పార్సల్
పోనీలే. అలు రేట్ అడి
తినేటోళ్ళకి దేరం దేరం సార్. అరే రెండు తినడానికి
పార్సల్ అట. తినడానికి ఎవరు? పైసలు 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 ఏనన్నా చెయ్యండి నాన్న. అన్నా ముందే డబ్బులు ఇయ్యరా ప్లీజ్, ముందే డబ్బులు ఇవ్వండి. తెలుగా హిందీయా? నాకైతే హిందీ రాదు మరి. వాళ్ళ పైసలే నీకే పట్టి ఇస్తున్నా.
అమ్మ నాదే పార్సల్
పైసలు ఇయ్యరా?
అందరు అందరు వస్తే అందరు
కనకే
एक पार्सल दो खाने को।
ఇటు వచ్చేయండి.
నాకు అంటట్లేవు కానీ తిన్నది అరిగిపోతుంది.
చేంజ్ చేయాలి కదా నీకు.
నాకు ఏం చేయాలి? పార్సల్ ఒకటి
ఏం రైస్ ఏం రైస్?
చాలు.
ఓ కష్టమవుతుంది కదా కాక.
మనీ రావాలంటే
అవునవును మేడం, ఒక పది రూపాయలు చేంజ్ చేయరా మేడం? ఉన్నాయా? చేస్తాడు.
పెరిగండి.
ఏం మర్చిపోను, ఉంచుతా.
పెరుగు
బాగుందా? Thank you.
లేదంటే పోతా నేను. ఇంకో
కొంచెం పెరుగు.
నాకు పార్సల్.
అయిపోయింది కాక. ఇక్కడ ఎవరు కడతాడు? అయిపోయింది, అందరు ఖాళీ అయ్యిండ్రు, కడతాడు ఇక.
పోతా పోతా.
Thank you తమ్ముడు. అన్న ఏం తింటారు?
బోటి ఉందా?
ఉంది
రసం ఎక్కువ వేయకు.
రసం ఎక్కువ లేదులే ఇయ్యాల.
తిన్నాము.
ఇగో తిన్నారు తిన్నారు. ఒక దాల్ రైస్ కట్టండి, రెండు కట్ట అట్లనే ఇక అంతే. అన్న మెల్లగా మెల్లగా గిట వచ్చి కూర్చోండి, గిట వచ్చి కూర్చోండి. కొంచెం
పాపడు కూడా వేయకు. పాపడేయో
రెండు నలభై డెబ్బై మూడు వందల పది పది రూపాయలు అడుక్కో, రెండు వందలు తిరిగి ఇచ్చాయి.
మీరు ఎంత ఇచ్చారు? నాలుగు వందలు ఇచ్చారు కదా. రెండు నలభై అయితే నూట అరవై అంతేనా? ఏమో లెక్కల్లో వీకు నేను
మరి ఎక్కడ లెక్క ఎక్కడ లెక్క
కడతాండి ఇక. నీకు కూడా ఏమంటారు లెక్క చేసి ఇస్తాగు
పైసలు మూడు పది
అన్న. మూడు పది అయిందా? పది రూపాయలు రెండు వందలు ఫాస్ట్. అయ్యో దేవుడా.
పార్సలు జరా దూరం పెట్టు. గిరాకున్న గిరాకు లాంటి పోతారు, అలా అలవాటు అయితే కథ.
పాపడాలు బాయ్ బాయ్
డబ్బులు వచ్చినాయా?
వచ్చినాయి.
రైస్ కట్టిచ్చే కాక పోతాడు.
రెండు పది అయినాయా? మూడు పదా?
రెండు పది మూడు పది
మూడు పది.
ఎంత అయింది?
నాది అది
నూట ఇరవై రూపాయలు కాకా, నూట ఇరవై రూపాయలు. ఇగో
మిగతా
రైస్ కట్టు.
ఇంకో దాల్ రైస్ కట్టి పెట్టు, అన్నం తింటాడు.
ఎవరికి? వేస్తా వేస్తా.
తలకాయ కూర
సార్ నల్లే దానికి
ఎన్నమ్మా? ఎవరు వచ్చారు?
మా తెచ్చిర్రు.
సాంబార్ ఉంది సార్, వెయ్యాలా?
వేసే అడ్బే.
చిన్న తమ్ముడు బోటి సంపుతున్నావు అక్క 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 అని. అబ్బా అంకుల్ అయిపోయినప్పుడే వస్తారా? చికెన్ లివరో చికెన్ లివర్ అని జరుగుతలేడు అసలు.
ఒక మూడు వెజ్, ఒకటి నాన్ వెజ్.
మూడు వెజ్ మూడు వెజ్ రెండు వందల పది అన్న, ఒక నాన్ వెజ్ నూట ఇరవై రూపాయలు. ఎంత అయింది
మూడు వందల ముప్పై.
అన్నా? ఉన్నది. అంటే తింటారా?
ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి, సరిపోయింది.
అంతేనా? ఓకే రండి తీసుకోండి.
మూడు వందలు ఇచ్చిన యాభై ఇచ్చిన కాబట్టి వాటర్ బాటిల్ ఇవ్వండి, సరిపోయింది. ఏడుంది వాటర్ బాటిల్?
ఇక్కడ ఇక్కడ ఉంటాయి సార్, తీసుకోండి జర.
అన్న కొంచెం సైడ్ ఇవ్వరా?
పప్పు సాంబార్ ఏమి చెప్పండి. ఏమైంది? నా వెనక నాకు ఈ క్రౌడ్ తోటే ఇంత క్రౌడ్ అవుతుంది, నేను చచ్చిపోతానా?
ఓకే ఓకే.
నా క్రౌడ్ అయిపోతుంది. కొంచెం బిజీలో ఉన్నా, ప్లీజ్ ఏమనుకోకండి. అవునా? మాట్లాడతా, ఎక్కడ మాట్లాడను, కొంచెం బిజీలో ఉన్నా, మాట్లాడితే ఎక్కడ.